హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి మనం కొన్ని జాగ్రత్తలు కంపల్సరీగా తీసుకోవాలి. ముఖ్యంగా రైతన్నలకు చెప్తున్నాము. ఏంటంటే మనము ఈ మోటార్ ఆన్ చేయడానికి కానీ ఆఫ్ చేయడానికి తరచూ వెళ్తూ ఉంటాము పొలానికి ఇప్పుడు. ఎందుకంటే పొలం ఇప్పుడు అన్ని పంటలు వేసే టైం కాబట్టి మనం అక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏమంటే, కరెంటు తీగలు అక్కడక్కడ ఊడిపోవడం కానీ లేదంటే జారి కింద పడడం కానీ జరుగుతుంటుంది. మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. చూడండి, అటు చూడండి, ఆ ట్రాన్స్ఫార్మరు వైర్స్ చాలా కిందకు ఉన్నాయి. అలాంటివి మనం గమనించుకోకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. రైతన్నలు జర జాగ్రత్త, ఎందుకంటే మీరు దేశానికి వెన్నెముక, మీరు లేకపోతే ఈ సమాజం లేదు. కాబట్టి మీరు కొన్ని మెలకువలు తీసుకుంటే ప్రమాదవశాత్తు నుంచి బారి నుంచి బయటపడే అవకాశం మనకు చాలా బాగా ఉంటుంది. మనందరం సురక్షితంగా ఉండాలని కోరుకుంటూ జాగ్రత్తలు తీసుకొని రైతన్నలు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. జై హింద్.